నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ములకల చెరువు నకిలీ మద్యం కేసుకు సంబంధించి వైసీపీ వాళ్ళు పదే పదే ట్రోల్ చేస్తూ ఉన్నారు. అయితే ముప్పై ఏళ్ల వ్యక్తి చనిపోవడం, ప్రజలు ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని ఇప్పుడు వైసీపీ వాళ్ళు ధర్నా చేస్తున్నారు. నిజంగా గత ఐదు సంవత్సరాల జరిగిన లిక్కర్ స్కామ్ సంబంధించి ఏ విధంగా చూడాలి? ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, గత ఐదు సంవత్సరాలు జరిగిన లిక్కర్ స్కామ్ సంబంధించి అది ఎక్కడ బయటపడి తెర మీదకి వస్తుందని అది కప్పిపుచ్చుకోవడానికి ఇప్పుడు నకిలీ మద్యం స్కామ్ సంబంధించి ప్రజలు ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని ఇప్పుడు వైసీపీ వాళ్ళందరూ డిమాండ్ చేస్తున్నారు, ధర్నా చేస్తున్నారు. అసలు ఈ ధర్నాని ఏ విధంగా చూడాలి సార్?
ఇప్పుడు వాళ్ళ గొయ్యి వాళ్ళే తీసుకొని వాళ్ళే దాంట్లో దూకి వాళ్ళే కప్పెట్టుకుంటున్న పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ముప్పై వేల మంది పైన ప్రాణాలు కోల్పోయారని చెప్పని స్పష్టంగా ప్రజలందరికీ కూడా తెలుసు. జంగారెడ్డిగూడెం సంబంధించి ఆ రోజు అంతమంది చనిపోయినా కూడా ముందేమో అది మద్యం వల్ల అన్నారు, తర్వాత ఏమో కాదు అని చెప్పని స్వయంగా ముఖ్యమంత్రి ప్రకటించిన సందర్భం ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలాగే ఈ మద్యం కల్తీ మద్యానికి సంబంధించి ఈరోజు చాలా స్పష్టంగా బార్ కోడ్తో సహా వీళ్ళు విడుదల చేయటం కూడా జరిగింది. రెండోది, ఎక్కడ జరిగింది ఇది? ఇప్పుడు అక్కడ మొలకల చెరువుకు సంబంధించి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రెండు షాపుల్లో తప్ప, లేదు ఇబ్రహీంపట్నంలో తయారవుతుంది కాబట్టి ఇక్కడ తప్ప మిగిలిన చాట ఎక్కడ కూడా, అంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనుషులు పాట పాడుకొని ఇప్పుడు లాటరీలో వచ్చి వాళ్ళ మనుషులు ఎవరైతే రన్ చేస్తున్నారో ఈ వైన్ షాపుల్లో అలాంటి చోట, లేదంటే బార్ అండ్ రెస్టారెంట్లలో పర్మిషన్ ఉన్నటువంటి బార్ అండ్ రెస్టారెంట్లలో తప్ప మిగిలిన చోట ఎక్కడ ఇది దొరకట్లేదు. జోగి రమేషే దీన్ని తయారు చేయమని చెప్పని ఏ వన్ నిందితుడైనటువంటి అద్దెపల్లి జనార్దన్ రావు చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. వాళ్ళకి సంబంధించిన వాళ్ళను ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని ఈరోజు అదుపులో తీసుకుంటున్నారు. వాళ్ళు నిన్న అయితే పేర్ని నాని వచ్చి చాలా వివరాలు చెప్పాడు, మీరు గమనించుకోండి. దాంట్లో ఒక్కొక్క ఏదైతే బార్ అండ్ రెస్టారెంట్లకు సంబంధించి ఎంత జరుగుతుంది వ్యాపారం, దాంట్లో ఎంత కుంభకోణం జరుగుతుందని చెప్పని కూడా చెప్పడం కూడా జరిగింది. అంటే ప్రభుత్వమే నడిపింది గత ఐదు సంవత్సరాలు, కానీ బార్ అండ్ రెస్టారెంట్ ప్రభుత్వం నడపలేదుగా. అక్కడ కూడా వాళ్ళ ఇష్ట ఇష్టంగా ఉన్నటువంటి ప్రజలకు ఇష్టమైనటువంటి బా బ్రాండ్లు ఏదైతే ఉన్నాయో అవి తీసుకొచ్చి అమ్మని అమ్మనేయలేదుగా. వీళ్ళు ఇచ్చినయే బలవంతంగా అమ్మాల్సి వచ్చింది కదా అక్కడ. కాబట్టి దాంట్లో ఎంత కుంభకోణాలు జరి చెయ్యొచ్చు, ఏమేం జరిగినాయి క్షుణ్ణంగా వాళ్ళకి తెలుసు కదా దాంట్లో. కాబట్టి ఆయన ఉప్పందిస్తున్నాడు ఒక రకంగా, పేర్ని నాని అనే వ్యక్తి ఉప్పందిస్తున్నాడు. కనీసం వాళ్ళు మాట్లాడేదానికి ఈ కూటమి ప్రభుత్వం చలనం ఏమైనా వచ్చిందేమో చూడాలి. ఎందుకంటే
సార్, నిన్న పేర్ని నాని మాట్లాడేటప్పుడు ఒక బాటిల్ అంటే లిక్కర్ స్కామ్ బాటిల్ మీద క్యూఆర్ కోడ్ తెచ్చింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, అయితే వీళ్ళు చంద్రబాబు నాయుడు తెచ్చారని చెప్పి వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు అని పేర్ని నాని వ్యాఖ్యలు సార్ ఇవి.
అంటే క్యూఆర్ కోడ్ మామూలుగా అక్కడికి వెళ్ళి దాన్ని చూసుకున్నారా? మరి క్యూఆర్ కోడ్ బాటిల్కి పెట్టిన వాళ్ళు డిజిటల్ పేమెంట్కి ఎందుకు పెట్టలేదు? అక్కడే వాళ్ళ డొల్లతనం కనబడిపోతుంది. ఇప్పుడు వాళ్ళు మీరు వాళ్ళు మాట్లాడిన తప్పుపట్టాల్సిన పని లేదు నా ఉద్దేశం అయితే. ఈ కూటమి ప్రభుత్వం అలసత్వానికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అనేది నేను భావిస్తున్నా. దాని మీద చర్యలు తీసుకొని అంతమంది చనిపోవడానికి కారకులైన వ్యక్తులకి ఈరోజు వరకు కూడా దాని మీద ఏం చర్యలు తీసుకున్నారు?
అవును
అంతమంది పేర్లు బయటకు వచ్చిన తర్వాత ఎంతమంది ఈరోజు వాళ్ళకి శిక్షలు పడ్డాయి? రెండోది, ఈ రోజుకు సంబంధించి ఈ జోగి రమేష్ మీద అద్దేపల్లి జనార్దను స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా అతని ఇష్టారీతిగా మాట్లాడే అవకాశం ఇస్తూ మీరు ఎందుకు చూస్తా కూర్చున్నారు?
అవును
మీకే మీరు పెట్టింది కాదు కదా.
కాదు
మీ వాళ్ళ గతంలో లాగా వాళ్ళు ఒక్కొక్కళ్ళు అదుపులో తీసుకునేవాళ్ళు, సాక్ష్యాధారాలు లేక వాళ్ళు వదిలిపెట్టేవాళ్ళు. కానీ ఈరోజు సాక్ష్యాధారాలు కూడా కనపడతానే ఉన్నాయి కదా, స్పష్టంగా అతనే చెప్పాడు కదా, అతని ఇచ్చిన స్టేట్మెంటే కదా.
అవును
దాని మీద ఆధారం చేసుకొని మీరు ఏదైనా చర్యలు తీసుకోవాలి కదా.
అవును
మీరు చర్యలు తీసుకోలేదు కాబట్టి వాళ్ళు ఇష్టారీతిగా మాట్లాడుతున్నారు.
అవును
వాళ్ళు ఇంకా ప్రైవేట్ సంభాషణలో చాలా ఇబ్బందికరంగా కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడుతూ ఉన్నారు.
అవును
మరి అవి విన్న వాళ్ళు కొంచెం బరాయించలేకపోతూ ఉన్నారు. కాబట్టి దీన్నన్నీ సరి చేసుకోవాల్సిన బాధ్యత ఎవరు?
అవును
నిజంగా వాళ్ళని అభినందించాలి, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని నిస్సందేహంగా అభినందించాలి. ఎందుకంటే అన్ని కుంభకోణాల్లో వాళ్ళు పాత్ర అయ్యి అంతమంది చనిపోవడానికి వాళ్ళు పా పాత్రదారులు అయ్యి ఈరోజు ఈ కల్తీ మద్యం తయారు చేయడానికి వాళ్లే కారకులైనా కూడా వాళ్ళు బజారుకు వచ్చి ఈ విధంగా మాట్లాడే అవకాశం ఇస్తుంది ఎవరు?
అవును
అంత ధైర్యం వాళ్ళకి ఎలా వచ్చింది?
అవును
తప్పు చేసి దొంగే దొంగ అన్నట్టు కేకలేసిన సందంగా, దే దెయ్యాలు వేదాలు ఓలిస్తున్న సందంగా వాళ్ళు ఈరోజు బజారుకు వచ్చేసి కూటమి ప్రభుత్వం ఈ విధంగా చేస్తుంది అని చెప్పని బరి తెగించి మాట్లాడే అవకాశం ఇస్తుంది ఎవరు?
అవును. సార్, ఈ రోజున రజనీ కూడా అంటుంది, ముప్పై ఏళ్ళ వ్యక్తి ఒక వ్యక్తి ఈ నకిలీ మద్యం తాగి చనిపోవడం ఎంతో బాధాకరం అని. రజనీ వ్యాఖ్యలు అసలు ఏ విధంగా చూడాలి సార్? గత ఐదు సంవత్సరాలు చేసింది.
ఇప్పుడు ఇప్పుడు రజనీ చెప్పింది ఈ కల్తీ మద్యం వల్ల చనిపోయాడు అని చెప్పని ఆ వ్యక్తికి సంబంధించి పోస్ట్ మార్టం చేయమని ఏమన్నా అడుగుతుందా?
అవును లేదు.
ఎందుకని అడగదు? ఈ కల్తీ మద్యం గురించి మీరు కంప్లైంట్ ఎందుకు ఇవ్వరు? అంటే దీంట్లో అసలు సూత్రధారులు మీ వాళ్ళని చెప్పని ప్రత్యక్షంగా అందరికీ ఈరోజు తెలుసు. కాకపోతే ఇందాక నేను చెప్పినట్టు కూటమి ప్రభుత్వం అలసత్వం వల్ల వీళ్ళు ఇలా మాట్లాడుతూ ఉన్నారు. రజనీ మాట్లాడిద్ది, రోజా మాట్లాడిద్ది, దానికి సంబంధించిన వాళ్ళందరూ మాట్లాడతారు, వాళ్ళ మాజీ మంత్రులు వచ్చి మాట్లాడుతూ ఉంటారు, ఉషాశ్రీ చరణ్ కావచ్చు, వీళ్ళందరూ వచ్చి మాట్లాడుతూ ఉంటారు.
అవును
ఒకేపు నుంచి ఏమో పేర్ని నాని ఇష్టారీతిగా మాట్లాడతాడు, అందరూ జోగి రమేష్ మాట్లాడతారు, ఇట్లా వాళ్ళందరూ మాట్లాడతారు.
జోగి రమేష్ ఓ పక్క.
ఆ మాట్లాడే అవకాశం ఇస్తుంది ఎవరు అని నేను ప్రశ్నిస్తున్నా.
ఆ మాట్లాడే అవకాశం ఇస్తుంది వీళ్ళే కదా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెబుతున్నారు, ఆ పార్టీ సభ్యులుంటే వాళ్ళని సస్పెండ్ చేసేసారు. మీరు గత ఐదు సంవత్సరాలు ఏం చేశారు? ఒక్కళ్ళు ఏమన్నా దాని మీద చర్యలు తీసుకున్నారా? ఒక్క కంప్లైంట్ మీరు ఏమన్నా పరిశీలించారా? పోనీ ఈరోజు ఈ మద్యానికి సంబంధించి మీరేమన్నా కంప్లైంట్ ఇచ్చారా? అక్కడ శాసనసభ్యుడు ఎవరు? అక్కడ లోక్సభ సభ్యుడు ఎవరు? అక్కడ ప్రజాప్రతినిధులు ఎవరు? మొత్తం మీ వాళ్లే కదా.
అవును.
పత్రిక మీ చేతిలో ఉంది కదా, ప్రసార మాధ్యమం మీ చేతిలో ఉంది కదా, మీకు అనుబంధ ప్రసార మాధ్యమాలు కూడా ఉన్నాయి కదా. మరి మీరు ఎవరన్నా బయటికి తీసుకొచ్చారా? దీని గురించి ఆందోళన ఏమైనా చేశారా? మరి ఎక్సైజ్ శాఖకి సమాచారం అందిన తర్వాత, అక్కడ జరుగుతున్న సంగతి తెలిసిన తర్వాత వాళ్ళు కదా ముందుకొచ్చే అదుపులో తీసుకుంది. తెలుగుదేశం ప్రభుత్వం వాళ్లే తయారు చేసి, మీరు ఉదాహరించినట్టు లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రమేయం దీంట్లో ఉంటే, అయ్యా మేము తయారు చేస్తున్నాం, ఇదిగో పలానా చాట ఉంది రండిరా బాబు, మా వాళ్ళు పట్టుకున్నారు, మీరు ప్రచారం చేయమని చెప్పి మీకు ఇస్తారా? సరే, అదే అందుకే నేను అంటుంది, వీళ్ళు వాళ్ళ మీద చర్యలు తీసుకోవడంలో జరుగుతున్నటువంటి అలసత్వాన్ని ఆసరాగా తీసుకొని వాళ్ళు ఈ విధంగా పెట్టరేగిపోతూ ఉన్నారు. దీ వాళ్ళు మాట్లాడింది నేను అందుకే నేను తప్పుపట్టలేదు. అవకాశం ఇచ్చిన వాళ్ళ తప్పు అంటున్నాను నేను, అవకాశం కలగజేసిన వాళ్ళ తప్పు అంటున్నాను, దాని మీద చర్యలు తీసుకోపోవడం తప్పు అంటున్నాను.
అవును సార్, ఈ రోజున నకిలీ మద్యం స్కామ్ సంబంధించి జోగి రమేష్ అరెస్ట్ అవుతారు. అయితే ఓ పక్క జోగి రమేష్ మాట్లాడుతుంటే అరెస్ట్ చేసుకునే దమ్ము ఉందా, అరెస్ట్ చేసుకోండి నన్ను అని మరో పక్క జోగి రమేష్ వ్యాఖ్యలు. నిజంగా అరెస్ట్ అవుతారంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు ఇక్కడ కల్తీ మద్యానికి సంబంధించింది కావచ్చు, గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి మద్యం కుంభకోణానికి సంబంధించింది కావచ్చు, సిట్టు వాళ్ళు గత మద్యం కుంభకోణానికి సంబంధించిన వాస్తవాలన్నీ కూడా సమగ్రంగా విచారించి సిట్ సిట్టు ఎవరి ఆధ్వర్యంలో నడుస్తుందో రాజశేఖర బాబు గారు చాలా సమర్థవంతంగా అద్భుతంగా పనిచేస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు వీళ్ళు ఎక్సైజ్ శాఖ వాళ్ళు కూడా దీనికి సంబంధించిన విషయాలన్నీ బయటికి తీసుకొస్తున్నారు. వాళ్ళు కేకలేయటం అనేది సహజం, దాని గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గతంలో అతని మీద అన్ని కుంభకోణాలు ఉండా, అతని కొడుకు మీద కుంభకోణాలు ఉండా కూడా చర్యలు అనేవి లేకపోబట్టి వాళ్ళు ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ఛాలెంజ్లు విసురుతూనే ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే కార్యకర్తల్లో, ప్రజల్లో కూటమి ప్రభుత్వం మీద అపవాదు వస్తూ ఉంది. దీన్ని సరి చేసుకోవాల్సిన బాధ్యత కూటమి పెద్దల మీద ఉందే తప్ప, అందుకే నేను వాళ్ళని తప్పుపట్టాల్సిన పని లేదు. వాళ్ళకి అవకాశం ఇచ్చిన పెద్దలదే తప్పని చెప్పనైతే నేను భావిస్తున్నా. ఇప్పుడు పాలకులు తప్పు, దాని మీద ఎందుకు చర్యల్లో వేగవంతంగా జరగట్లేదు, మీకు వచ్చిన అడ్డం ఏంటి, మిమ్మల్ని అడ్డుపడుతుంది ఎవరు, మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లకుండా మీరు దీన్ని ఆపండి అని చెప్పి చెబుతుంది ఎవరు?
కాబట్టి ఈ ప్రజల్లో వస్తున్నటువంటి సందేహాలు దీన్ని నివృత్తి చేసుకోవాల్సిన బాధ్యత కూడా వీళ్ళ మీదే ఉందని అయితే నేను భావిస్తున్నా. కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. అప్పుడు ముప్పై వేల మంది చనిపోయారు, ఇప్పుడు కల్తీ మద్యం కనపడతా ఉంది. దానికి సూత్రధారులు పాత్రధారులు కళ్ళ ముందు కనపడతానే ఉన్నారు. ఎందుకు చర్యలు ఆలస్యం అవుతున్నాయి అంటే మంచి ప్రభుత్వానా, మంచి ప్రభుత్వం అనిపించుకోవాలనా, వాళ్ళని అదుపులో తీసుకుంటే వాళ్ళకి ఏదైనా సానుభూతి వస్తుందని భావిస్తున్నారా మీరు అనే అనుమానం ప్రజల్లో వస్తూ ఉంది. కాబట్టి దీన్ని ఒక్కసారి కూడా మళ్ళీ ఇంకొక అవకాశం వాళ్ళకి ఇవ్వకుండా ఈరోజు మీరు పెట్టుబడులు ఇబ్బడిముబ్బడిగా తీసుకొస్తున్నారు. ఈరోజు యావత్ ప్రపంచం కూడా గూగుల్ డేటా గురించి మాట్లాడుకుంటూ ఉంది. విదేశీ పత్రికలు ప్రముఖంగా ప్రచురిస్తూ ఉన్నాయి. వాళ్ళ ప్రసార మాధ్యమాలు దీని మీద డిబేట్లు పెడతా ఉన్నాయి. ప్రపంచం మొత్తం ఆంధ్ర రాష్ట్రం కలిసి చూస్తూ ఉంది. ఎవరు చంద్రబాబు నాయుడు గారి గురించి అందరికీ తెలిసిన తర్వాత మళ్ళీ ఈరోజు తీసుకొచ్చినందువల్ల ముఖ్యంగా తూర్పు ప్రాంతం సముద్ర తీరం కావటం వాళ్ళకి ఎంత ఉపయోగం ఉంటుంది కాబట్టి ఈరోజు దాన్ని ప్రముఖంగా వాళ్ళు ప్రస్తావిస్తూ ఉన్నారు. అవన్నీ మరుగున పడే విధంగా ఇలాంటి విషయాలు ఇలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తున్నారని అయితే నేను భావిస్తున్నాను.
Thank you sir.